హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ బాడీ మెజర్మెంట్తో ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూద్దాం. చాలామందికి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ సరిగ్గా కుదరడం లేదు అని చెప్తున్నారు కదా. ఈరోజు మనం ఈ వీడియోలో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే మనం వెనకాల భాగం అయితే కట్ చేసేసుకోవాలి. సో వెనకాల భాగము అదేవిధంగా చేతులు స్టెప్ బై స్టెప్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే నేను లాస్ట్ వీడియోలో చెప్పినాను. ఈరోజు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ ఇదే పాయింట్ టు పాయింట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూద్దాం. సో ఇక్కడ మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఈ ఓపెన్ పార్ట్స్ ఉన్నాయి చూడండి, ఈ ఓపెన్ పార్ట్స్ మన సైడ్ ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా వెనకాల భాగం ఉండాలి అని చెప్పినాను కదా. ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఇది నెక్ కదా, ఇదిగోండి ఈ లైన్ అనేది ఈ లైన్ అనేది ఈ బొద్దు పాటుకు ఇలా స్ట్రైట్గా పెట్టినాం అనుకోండి, దీన్ని మనం స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు మనకి క్రాస్ కట్ బ్లౌజ్ కావాలి అనుకోండి, ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ ఇక్కడ ఉందా, సో ఈ లైన్ ఇక్కడ పెట్టేసుకొని ఇలా క్రాస్లో తీసేసుకున్నాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. మిగతా డిఫరెన్సెస్ అయితే ఏముండవు, జస్ట్ ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేస్తేనేమో స్ట్రైట్ కట్ బ్లౌజ్, క్రాస్లో పెట్టి కట్ చేస్తే క్రాస్ కట్ బ్లౌజ్. మిగతా కట్టింగ్ అంతా కూడా సేమ్ యాజ్ టీజ్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఇలా క్రాస్లో పెట్టేసుకున్నాం, అవునా? క్రాస్లో పెట్టేసుకున్నప్పుడు ఇక్కడ మనకి కట్ అయిపోతుంది కదా అనిపిస్తుంది మీకు, కానీ ఇక్కడ కట్ అయితే మనకి ఏమైనా ప్రాబ్లం ఉందా? ఉండదు, ఎందుకంటే ఇది నెక్ కోసం కట్ చేస్తాం కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈజ్గా అవుట్లైన్ border అయితే వేసేస్తాం ఫస్ట్. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇలా పెట్టేసుకొని ఒక నెక్ ఒకటి మార్క్ చేసుకోలేదు, మిగతా అంతా కూడా మార్క్ చేసేసుకున్నాం. నెక్ ఎందుకు మార్క్ చేయలేదు అంటే వెనకాల భాగం యొక్క నెక్ అనేది డీప్ ఉంటుంది, ఫ్రంట్ నెక్ అనేది తక్కువ ఉంటుంది. సో అందుకోసం అనేది మనం నోట్ చేసేసుకోలేదు. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ మార్క్ చేసేసుకోవాలి కదా. ఎప్పుడు కూడా మనం వెనకాల భాగం కానీ ముందు భాగం కానీ నెక్ మార్క్ చేసేసుకోవాలి అంటే ఇక్కడ భుజం దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా కొలుస్తున్నామా లేదు అనుకుంటే ఇలా క్రాస్లో కొలుస్తున్నామా అనేది గుర్తుపెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇలా క్రాస్లో కొలిచినాం అనుకోండి, ఇప్పుడు నేను భుజం దగ్గర నుండి నెక్కు మధ్యలో వరకు కొలిచినప్పుడు క్రాస్లో కొలుచుకున్నా, అప్పుడు నాకు ఎంత వచ్చింది, ఏడించులు వచ్చింది. సో సేమ్ అదేవిధంగా ఇక్కడ క్రాస్లో ఏడించులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. స్ట్రైట్గా కొలుచుకున్నాం అనుకోండి, ఇలా భుజం దగ్గర నుండి స్ట్రైట్గా కొలుచుకుంటే స్ట్రైట్గా తీసుకోవాలి. ఆ విధంగా తీసుకోవడం వల్ల మీకు హాఫ్ ఇంచు డిఫరెన్స్ అయితే వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ కార్నర్ దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసేసుకోండి. ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసేసుకొని ఇటు సైడ్కి ఒక పావించ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇప్పుడు పావించ్ ఎక్కువ తీసేసుకొని ఇక్కడ పైన షోల్డర్ దగ్గర ఏమాత్రం చేంజ్ చేయకుండా ఇలా క్రాస్లో తీసేసుకోండి. ఓకే, ఈ విధంగా క్రాస్లో తీసేసుకొని ఈ ప్లేస్లో మాత్రం రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇది మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మార్క్ చేసేసుకునే ఫస్ట్ పాయింట్.
ఇది వచ్చేసి మనకి నెక్. నెక్స్ట్ మనం చంక మార్క్ చేసేసుకుందాం. చంక అనేది ఆల్రెడీ మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసేసుకున్నాం, అవునా? కానీ ఇది వెనకాల భాగం యొక్క చంక, కానీ ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో మనం లోతు అనేది తీసుకోవాలి. ఎందుకు లోతు అనేది తీయాలి అంటే, ఇప్పుడు మీరు మీ చేతిలో ఫోన్స్ అయితే పట్టుకున్నారు కదా వీడియో చూసేవాళ్ళు, అప్పుడు మీ హ్యాండ్ మూమెంట్ అనేది ఎటుంది, ముందుకున్నది. సో ఆటోమేటిక్గా మనకి ఆర్మ్ హోల్ చంక దగ్గర ముడతలు అనేవి వస్తాయి. సో అలాంటి ముడతలు ఎక్కువగా రావద్దు అని అనుకుంటే మనం ఇలా లోతు అనేది తీసేసుకోవాలి. సో ఈ పాయింట్స్ని కలుపుకుంటూ ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఈ పాయింట్, ఇది మన ఫిట్టింగ్ లైన్ కదా, ఇక్కడ నుండి ఒక వన్ ఇంచ్ మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడికి వన్ ఇంచ్ మార్క్ చేసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత ఉందో చూసేసుకోండి. ఇది ఎంత ఉన్నా మనకి సంబంధం లేదు, కానీ ఎంత ఉందో కరెక్ట్గా తీసేసుకోండి. ఇక్కడ నాకు రెండున్నర కంటే రెండున్నర కంటే కొంచెం ఎక్కువ ఉంది. సో సేమ్ అంతే ఇక్కడ కూడా మార్క్ చేసేసుకుంటున్నా. ఫస్ట్ ఇక్కడ నుండి ఇక్కడికి వన్ ఇంచ్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత ఉందో తీసేసుకొని ఈ సైడ్ కూడా ఇలానే మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత ఈ కార్నర్ దగ్గర ఒక పావించ్ ఇలా బయటికి తీసేసుకొని ఈ రెండు పాయింట్ని కలుపుకుంటూ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇదంతా అవసరమా అక్కయ్య అంటే మీకు ఎక్కడ కూడా ముడతలు లేకుండా బ్లౌజ్ కుదరాలి అనుకున్న వాళ్ళు ఫాలో అవ్వండి, మిగతా వాళ్ళు అవసరం లేదు. ఓకే, సో ఈ కార్నర్ దగ్గర ఇది వెనకాల భాగం కదా, ఇదిగోండి ముందు దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోండి. ఈ హాఫ్ ఇంచ్ లోతు అనేది ఏ విధంగా కలపాలి, ఇక్కడ నుండి ఇట్లా వన్ ఇంచ్ కలిపేసుకోండి. ఈ విధంగా వన్ ఇంచ్ కలిపేసి ఈ పాయింట్ అనేది ఇలా కలిపేసుకోండి. ఇదిగోండి ఇక్కడికి మళ్ళీ నెక్స్ట్ ఈ పాయింట్కి కలిపేసుకోండి. ఇప్పుడు ఈ పాయింట్ని కలిపిన తర్వాత ఇలా కొంచెం బయట నుండి లోపలికి అనేది తీసేసుకోవాలి. ఈ లైన్ పైన బయట నుండి ఇలా లోపలికి తీసేసుకోవడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. కొందరు అంటారు కదా మీకేమో రావు మాకేమో వస్తాయని. సో ఇలా కనుక మీరు కట్ చేసుకున్నారనుకోండి చంక దగ్గర ముడతలు అనేవి రావు. ఇది మనం కట్ చేసేసుకోవాల్సిన సెకండ్ పాయింట్, గుర్తుపెట్టేసుకోండి మనం ఎలా మార్క్ చేసేసుకోవాలి అనేది. నెక్స్ట్ నెక్ అయిపోయింది, చంక భాగం అయిపోయింది. నెక్ నెక్స్ట్ ఏం కావాలి మనకి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది కావాలి. మరి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తీసుకోవాలి, కస్టమర్కి అందాజ కొద్ది తీసుకోవాలా, కొలత బ్లౌజ్తో తీసుకోవాలా అనే డౌట్ అయితే వస్తుంది, అవునా? సో కస్టమర్ కొలతలు తీసుకునేటప్పుడు ఎలా తీసుకోవాలి అని అంటే, ఇక్కడ పైన భుజం ఉంది అనుకోండి, భుజం పైన పెట్టేసుకోండి. భుజం పైన ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి. స్ట్రైట్గా పెట్టేసుకున్నప్పుడు మనకి ఇక్కడ చెస్ట్ ఎక్కడికి ఎండ్ అవుతుంది, ఇక్కడికి ఎండ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు నేను తీసుకున్న బ్లౌజ్ యొక్క చెస్ట్ కొలత ఇలా తీసుకోవాలి. ఎలా, భుజం దగ్గర నుండి ఇది మన మిడిల్ ఆఫ్ the chest అనుకోండి. ఇది మనం ఇదిగోండి middle of the chest. Chest ఎక్కడికి ఎండ్ అవుతుంది అంటే దీన్ని దీన్ని మనం ఏమంటామంటే లోయర్ చెస్ట్ అంటాం. ఈ భుజం దగ్గర నుండి ఈ ఎక్కడి వరకు చెస్ట్ ఎండ్ అవుతుందో నోట్ చేసేసుకోండి. ఇక్కడ ఈ విధంగా తీసుకున్నప్పుడు ఎంత ఉంది, పదమూడు ఇంచులు ఉంది.
సో నేను తీసుకున్న కస్టమర్ కొలత బ్లౌజ్ కూడా సేమ్ పదమూడు ఇంచులు. ఎక్కడ నుండి తీసుకున్నా భుజం దగ్గర నుండి కింద చెస్ట్ ఎక్కడి వరకు ఎండ్ అవుతుందో అక్కడ వరకు తీసుకుంటే నాకు పదమూడు ఇంచులు వచ్చింది. సో మీరు తీసుకున్నప్పుడు మీకు ఎంతైనా రానియండి, అర్థమవుతుందా? మీరు తీసుకున్నప్పుడు మీకు ఎంత వచ్చినా కూడా దానికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి, అర్థమవుతుందా? ఎంత వస్తే దానికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా. ఎందుకోసం అంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఏమో కొంచెం కిందికి ఉన్నట్టు ఉంటుంది, లేదనుకోండి కరెక్ట్గా ఈ కట్టు దగ్గర ఉండడం వల్ల కూడా మీకు కరెక్ట్ షేప్ అనేది రాదు. సో కొంచెం కిందకు ఉండడం వల్ల మీకు ఆటోమేటిక్గా పైన షేప్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకోసం అంటే ఇక్కడ పైన భాగానికి కింద ఉన్న షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. సో పదమూడు ఉంది కాబట్టి పద్నాలుగు తీసుకోండి. మీకు పదకొండు వచ్చింది అనుకోండి, ఎంత తీసుకోవాలి? పన్నెండు. పద్నాలుగు వస్తే పదిహేను. ఒక వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ నుండి పదమూడు ఇంచులు ఉంది కాబట్టి నేను ఎంత తీసుకున్నా పద్నాలుగు ఇంచులకి ఇలా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకుంటున్నా. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుంది అంటే పైనున్న చెస్ట్ పార్ట్ అనేది లూజ్గా రాదు, అదేవిధంగా సాగిపోయినట్టు ఉండదు. అదేవిధంగా ఇక్కడున్న చెస్ట్ పైకి ఈ షేప్ బెల్ట్ అనేది ఎక్కి రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం కొలత బ్లౌజ్తో బ్లౌజ్ కట్ చేసినప్పుడు చాలామంది చెప్పే మెయిన్ ప్రాబ్లం ఏంటి, పైన చెస్ట్ షేప్ సరిగ్గా ఉండకుండా లూజ్గా ఉంటుంది, సాగిపోయినట్టుగా ఉంటుంది అని కొందరు చెప్తారు. ఇంకొందరు ఈ పైనున్న చెస్ట్ పార్ట్ పైకి ఈ షేప్ బెల్ట్ అనేది ఇలా ఎక్కువ వస్తుంది అని చెప్తారు. సో మీరు కనుక కొలత బ్లౌజ్ కొలతలతోని ఈ లైన్ అనేది ఇలా మార్క్ చేసుకుంటే మీకు అలాంటి ప్రాబ్లం అనేది రాదు. అర్థమైంది కదా? ఇది మనం తీసుకున్న థర్డ్ పాయింట్. ఇది మన ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవు. ఇది తీసుకోవడం మాత్రం మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ మెయిన్ డాట్ ఎక్కడ తీసుకోవాలి అంటే, మెయిన్ డాట్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఎండ్ అవుతుంది అనేది ఇట్లా తీసుకున్నాం. మెయిన్ డాట్ అంటే ఏంటి అంటే ఈ పాయింట్ అనేది మనం ఇక్కడ డాట్స్ స్టిచ్ చేసేది కరెక్ట్ షేప్ లాగా రావాలి. కొందరికి ఏమవుతుంది, ఇదిగోండి ఇట్లా జరిగినట్టుగా చూపిస్తుంది. మనం కుట్టే కుట్లు చెస్ట్ అనేది కాదు, కుట్టే కుట్లు ఇట్లా కనిపిస్తుంది, లేదంటే ఇది జరిగినట్టు కనిపిస్తుంది. ఇలా కాకుండా పర్ఫెక్ట్గా ఈ విధంగా ఏ విధంగా తీసుకోవాలో చెప్తాను చూడండి. ఫస్ట్ ఏ సైజు వాళ్ళకైనా రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఎవరికి ఇది ఫర్ ఆల్ సైజెస్. రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ నడుము కొలత. నడుము కొలత ఎక్కడ తీసుకోవాలి, మనకి చెస్ట్ ఎండ్ అవుతుంది చూడండి, ఈ చెస్ట్ ఎండ్ అయిన కింది భాగంలో నడుము కొలత తీసేసుకోవాలి రౌండ్గా. అక్కడ మన నడుము కొలత ఇరవై ఆరు ఇరవై ఆరు ఇంచుల కంటే తక్కువ వచ్చిందా చూసుకోండి. ఇరవై ఆరు ఇరవై ఆరు ఇంచుల కంటే తక్కువ వస్తే రెండు ఇంచులు తీసుకోవాలి. ఈ రెండు ఇంచులు ఎక్కడ తీసుకోవాలి, ఇక్కడ. ఈ రెండున్నర ఇంచులు అనేది అందరికీ ఫిక్స్. ఈ రెండున్నర ఇంచులు తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి రెండు ఇంచులు తీసుకోవాలి. ఎవరికి నడుము కొలత ఇరవై ఆరు ఇరవై ఆరు కంటే తక్కువ ఉన్న వాళ్ళకి. ఒకవేళ నడుము కొలత ఇరవై ఏడు నుండి ముప్పై ఇంచుల మధ్యలో ఉంది అనుకోండి, ఈ కొలత వచ్చేసి రెండున్నర ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు నేను కట్ చేసే ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత ఇరవై తొమ్మిదిన్నర ఇంచులు ఉంది. సో ఇరవై తొమ్మిదిన్నర ఇంచులు ఉంది అంటే ముప్పై కంటే తక్కువ ఉన్నట్టే కదా. ముప్పై కంటే తక్కువ ఉన్నప్పుడు ఇక్కడ ఎంత తీసుకోవాలి నేను? రెండున్నర ఇంచులు. ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకొని ఇలా మధ్యలోకి మార్క్ చేసేసుకుంటే ఇది మన మిడిల్ పాయింట్. ఓకే కానక్కయ్య, నాకు నడుము కొలత ముప్పై ఇంచుల కంటే ఎక్కువ ఉంది, అప్పుడు నేను ఎంత తీసుకోవాలి అని కొందరు అడుగుతారు. సో అలాంటప్పుడు ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ టూ పాయింట్ సెవెన్ ఫైవ్ అంటే పావు తక్కువ మూడు ఇంచులు తీసుకోండి. లేదు నడుము కొలత ముప్పై ఇంచుల కంటే ఎక్కువ ఉండి కొందరికి చెస్ట్ హెవీగా ఉంటుంది, అంటే నార్మల్ కాకుండా కొంచెం ఎక్కువ ఉంది అనే ఫీలింగ్ మనకు తెలుస్తుంది, మనం లేడీస్ మీ కాబట్టి మనకు తెలుస్తుంది కదా. సో అలాంటప్పుడు వాళ్ళకి ఇక్కడ మూడు ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. ఇక్కడ మనం వెడల్పు తీసుకుంటాం, మనం ఇక్కడ సైజ్ అనేది మంచిగా సెట్ అవుతుంది. ఓకే, ఇప్పుడు మన నడుము కొలత ఇరవై తొమ్మిదిన్నర ఇంచులు ఉంది కాబట్టి రెండున్నర తీసుకున్నా. ఒకవేళ ముప్పై కంటే ఎక్కువ ఉంటే పాదొక మూడు కానీ మూడు ఇంచులు కానీ తీసేసుకోవాలి. ఓకేనా, ఇది మన మే మిడిల్ పాయింట్. సో ఇదిలా స్ట్రైట్గా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్ట్రైట్గా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ డాట్ యొక్క పొడుగు నేను రెండున్నర ఇంచులకైతే మార్క్ చేసేసుకుంటున్నా. రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి కలిపేసేస్తున్నా. ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఈ మెయిన్ డాట్ అనేది ఇలా తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది. కానీ కొలత బ్లౌజ్తో కట్ చేసేటప్పుడు కొందరు ఏం చెప్తారు, చెస్ట్ పార్ట్ అనేది హుక్స్ కాజా పట్టి సైడ్ చూస్తుంది అని చెప్తారు, చెస్ట్ పార్ట్ అనేది హుక్స్ చంక సైడ్ చూస్తుంది అని చెప్తారు. సో అలా ప్రాబ్లం రావద్దు అనుకుంటే ఈ మెయిన్ డాట్ అనేది కరెక్ట్గా ఈ పాయింట్ ఏదో ఒక్కటి గుర్తుపెట్టుకున్నా చాలు. ఇది ఒక్కటి గుర్తుపెట్టేసుకోండి. ఇరవై ఏడు నుండి ముప్పై మధ్యలో ఉంటే రెండున్నర, తక్కువ ఉంటే రెండు, ఎక్కువ ఉంటే పాదొక మూడు, అట్లా గుర్తుపెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది. సో ఇది మనం తీసేసుకున్న నాలుగో పాయింట్. క్లియరా? మూడో పాయింట్ నాలుగో పాయింట్ క్లియర్ గుర్తుపెట్టేసుకోండి, మీకైతే క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటా. నెక్స్ట్ ఇక్కడ హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు ఎంత ఉండాలి మరి అంటే ఇది అందరికీ ఫిక్స్ అయితే కాదు, కొందరు కొందరు ఎక్కువ పెట్టుకుంటారు, కొందరు తక్కువ పెట్టేసుకుంటారు. సో ఇక్కడ నేను ఐదు ఇంచులకి పెట్టేస్తున్నా. ఇక్కడ నేను ఐదు ఇంచులకి మార్క్ చేసినప్పుడు ఏమవుతుంది, ఇక్కడ ఆటోమేటిక్గా ఇక్కడ కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న షేప్ బెల్ట్ దీనికి జాయిన్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది. మొత్తం రెడీ అయ్యేసరికి ఎంత అవుతుంది, నాలుగు ఇంచులు అవుతుంది. ఒకవేళ కస్టమర్ వచ్చి మీకు కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ కావాలి అంటే తక్కువైనా తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాయింట్ని ఇటు కలిపేసుకోండి. అదేవిధంగా ఇక్కడ నుండి ఇటు సైడ్కి ఇది ఉందా, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ ఈ విధంగా పైకి తీసేసుకుంటే ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క పొడుగు. అర్థమవుతుంది కదా. సో ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కస్టమర్ వచ్చి ఏం చెప్తారు, ఓకే ఆ హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వచ్చింది నాకు అంటారు. సో ఆ హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి.
పావించి ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. అప్పుడు మీకు హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది రాదు. ఇది ఫస్ట్ డాట్ కదా. నెక్స్ట్ సెకండ్ డాట్ కోసం ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అంటే ఇక్కడ ఒక పావించి వదిలేసేసేయండి. ఇప్పుడు ఈ పొడుగు ఎంత ఉంది, ఐదు ఇంచులకి మార్క్ చేసేసుకున్నాం కదా, కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇది ఎక్కడైతే మధ్యలోకి ఫోల్డ్ చేస్తామో ఇక్కడ మనం సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. దీని యొక్క పొడుగు వచ్చేసి రెండు పావు ఇంచులు తీసేసుకొని సైడ్కి ఒక పావు పావు ఇంచు ఉండే విధంగా తీసేసుకోండి. రెండు పావు రెండున్నర అట్లయినా తీసేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. మరి థర్డ్ డాట్ కోసం ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అంటే చూడండి, ఈ డాట్ నుండి ఈ డాట్కి ఎంత డిస్టెన్స్ ఉంది, రెండున్నర ఇంచుల డిస్టెన్స్ ఉంది. సేమ్ అదే విధంగా ఇక్కడ నుండి ఇటు సైడ్కి రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకోండి. అదేవిధంగా ఈ పాయింట్ నుండి రెండున్నర ఇంచులకి మార్క్ చేయండి. సో ఇది ఎక్కడైతే మనకి కలుస్తుందో ఇవి రెండు పాయింట్లు, అదే మన థర్డ్ డాట్. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి థర్డ్ డాట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కొందరు కస్టమర్స్ వచ్చి ఏం చెప్తారు, మాకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ రౌండ్గా ఉండాలి అని కొందరు చెప్తారు. కొందరు వచ్చేసి ఏం చెప్తారు, కొందరు షార్ప్గా ఉండాలి అని చెప్తారు. సో రౌండ్గా ఉన్న వాళ్ళు, రౌండ్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా డిస్టెన్స్ మెయింటైన్ చేసిండ్రు అనుకోండి, మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ షేప్ అనేది ఇలా రౌండ్గా కనిపిస్తుంది. లేదు కొందరికి షార్ప్గా కావాలి అనుకుంటారు. సో షార్ప్గా కావాలి అన్న వాళ్ళు ఏం చేయాలి, ఈ డాట్స్ ఉంటాయి కదా, ఈ డాట్స్ ఇంకొంచెం ఇలా పై పైకి స్టిచ్ చేసి వదిలేసినాం అనుకోండి, ఇక్కడ వరకు స్టిచ్ చేసినాం అనుకోండి, మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది షార్ప్గా వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. లాస్ట్ వీడియోస్లో ఇక్కడ కొంచెం సైడ్కి ఎక్కువ తీసుకోండి అని చెప్పినాను కదా, సో దానివల్ల పెద్ద యూజ్ అయితే ఏం లేదు. ఇది వచ్చేసి ఇంకొందరికి ఫోర్త్ డాట్ కావాలి అంటారు కదా, సో ఫోర్త్ డాట్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ ప్లేస్లో ఫోర్త్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. లేదు అవసరం లేదు అనుకున్న వాళ్ళు వదిలేసేసేయండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ బాడీ మెజర్మెంట్తోనే ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేసి ఈచ్ అండ్